అందరికీ నమస్కారం. ఈరోజు మనం గుండె జబ్బులకు ప్రధాన కారణాలు, అసలు గుండె జబ్బులు ఏ విధంగా వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి, ప్రతి ఏటా ఎంతమంది గుండె జబ్బులకు గురవుతున్నారు అనే విషయాలను చర్చించుకుందాం. ముఖ్యంగా గుండె జబ్బులకు ప్రధాన కారణం కొలెస్ట్రాల్ పెరుగుదల అని మనం ఇంతవరకు అనుకుంటున్నాం. కానీ కొలెస్ట్రాల్ కన్నా హోమోసిస్టీనేమియా అనేటువంటిది ఒక కారణంగా కనబడుతుంది. హోమోసిస్టైన్ అనేది ఒక సల్ఫర్ కలిగిన అమినో ఆమ్లము. ఇది మెథయోనిన్ మరియు సిప్లైన్ల యొక్క మార్పిడి సమయంలో మధ్యవర్తిగా ఉత్పన్నం అవుతుంది. ఇది ఆహారం ద్వారా పొందబడదు, కానీ మెథయోనిన్ డీమెథిలేషన్ ద్వారా ఏర్పడుతుంది. ఇది ఒక ముఖ్యమైన అమినో ఆమ్లము. రక్తంలో హోమోసిస్టీన్ స్థాయిలు అధికంగా ఉండడం హైపర్ హోమోసిస్టీనియా అనే ఆరోగ్య సమస్యలకు, ముఖ్యంగా గుండె సంబంధిత వ్యాధులు మరియు నరాల సంబంధిత రుగ్మతలకు కారణమవుతుంది. హోమోసిస్టీన్ అనేటువంటిది రెండు ముఖ్యమైన మార్గాల్లో ఉంటుంది. అవి రీమెథిలేషన్ మరియు ట్రాన్సల్ఫ్యూరేషన్. రీమెథిలేషన్ మార్గం ద్వారా హోమోసిస్టీన్ మళ్ళీ మెథయోనిన్గా మారుతుంది. దీనికి విటమిన్ B12 మరియు ఫోలేట్ అవసరం అవుతాయి. మెథయోనిన్ సింథసిస్ అనే ఎంజైము ఈ ప్రక్రియను నియంత్రిస్తుంది. ట్రాన్సల్ఫరేషన్ మార్గం, ఈ మార్గంలో హోమోసిస్టీన్ సెప్టైన్గా మారుతుంది. దీనికి విటమిన్ B6 అవసరం అవుతుంది. సెప్థయోనిన్ బీటా సింథేన్ అనే ఎంజైము ఈ మార్గంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. హోమోసిస్టైన్ స్థాయిలను ప్రభావితం చేసే అనేక కారణాలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా జన్యు కటకాలు, MTHFR methylene tetrahydrofolate reductase జీన్లో వచ్చేటువంటి మార్పులు హోమోసిస్టీన్ స్థాయిలను పెంచుతాయి. విటమిన్ లోపం, B12, B6 మరియు ఫోలేట్ లోపం వల్ల హోమోసిస్టీన్ స్థాయిలు అధికంగా పెరుగుతాయి. ఆహారం ద్వారా ఫోలేట్, B6 మరియు B12 విటమిన్లు తగ్గిన ఆహారం హోమోసిస్టీన్ స్థాయిలను పెంచుతుంది. హోమోసిస్టైన్ అధిక స్థాయిల ప్రభావం అధికంగా ఉండడం అనే ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. ముఖ్యంగా గుండె జబ్బులు. అధిక హోమోసిస్టీన్ గుండెపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. ఇది అథెరోస్క్లెరోసిస్, ధమనుల్లో ఉన్నటువంటి కణజాలం ఏర్పడడానికి దారితీస్తుంది. నాడీ వ్యవస్థ సమస్యలు, అధిక హోమోసిస్టీన్ స్థాయిలు అల్జీమర్ వంటి నాడీ సంబంధిత రుగ్మతలకు సంబంధం కలిగి ఉంటాయి. హోమోసిస్టీన్ నియంత్రించే మార్గాలు ఏంటి అని చూసినట్లయితే విటమిన్ B12, B6 మరియు ఫోలేట్ ఆధారిత ఆహారం తీసుకోవడం హోమోసిస్టీన్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. వ్యాయామం చేయడం, ఆరోగ్యకరమైన జీవనశైలి హోమోసిస్టీన్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది.
హోమోసిస్టీన్ చక్కగా నియంత్రించబడని పక్షంలో ఇది గుండె మరియు నాడీ సంబంధిత వ్యాధులకు దారితీస్తుంది. ఆహారం మరియు జీవనశైలి మార్పులు, అలాగే అవసరమైన విటమిన్ల వినియోగం హోమోసిస్టీన్ స్థాయిలను సరిచేయడంలో సహాయపడతాయి. మరి హోమోసిస్టీన్ నిర్ధారణ కోసం ఏ వైద్య పరీక్షలు చేయించుకోవాలని మనం చూసినట్లయితే, హోమోసిస్టీన్ స్థాయిలను తనిఖీ చేయడానికి రక్త పరీక్ష చేయబడుతుంది. దీన్ని సాధారణంగా హోమోసిస్టీన్ బ్లడ్ టెస్ట్ అని పిలుస్తారు. రోగి చేతి సిర నుండి రక్త నమూనా తీసుకొని, అనగా ఉదయం ఫాస్టింగ్ ఆహారం ఏమీ తీసుకోని సమయంలో రక్త నమూనా తీసుకొని హోమోసిస్టీన్ స్థాయిలను పరీక్షిస్తారు. ఫలితాలు సాధారణంగా 24 నుంచి 48 గంటల్లో మనకు అందుబాటులో ఉంటాయి. అసలు ఈ పరీక్ష ఎందుకు చేయించుకోవాలి? హైపర్ హోమోసిస్టీనీమియా అనగా గుండె సంబంధిత వ్యాధులు లేదా అథెరోస్క్లెరోసిస్ ప్రమాదాన్ని అంచనా వేయడానికి, విటమిన్ B12, B6 మరియు ఫోలేట్ లోపాన్ని నిర్ధారించడానికి, అల్జీమర్స్ వంటి నాడీ సంబంధిత సమస్యలకు సంబంధించిన అనుమానాలు ఉన్నప్పుడు ఈ పరీక్షలు చేయిస్తారు. సాధారణ స్థాయిలు చూసినట్లయితే సాధారణంగా ఆరోగ్యవంతుల్లో హోమోసిస్టీన్ స్థాయిలు 5 నుండి 15 మైక్రోమోల్స్ పర్ లీటర్గా ఉంటాయి. అధిక హోమోసిస్టీన్ స్థాయిలు సూచించే పరిస్థితులు గుండె సంబంధిత వ్యాధులు, స్ట్రోక్ రావడం, విటమిన్ B12, B6 లేదా ఫోలేట్ లోపం, కిడ్నీ వ్యాధులు సంభవించవచ్చు. హోమోసిస్టీన్ స్థాయిలను తగ్గించడానికి మనం ఏ విధమైన చర్యలు తీసుకోవాలి అంటే విటమిన్ B12 మరియు B6 మరియు ఫోలేట్ సమృద్ధిగా ఉన్న ఆహారం తీసుకోవడం, అవసరమైతే వైద్యుని సలహా మేరకు విటమిన్ సప్లిమెంటేషన్ వినియోగం చేయాలి. పరీక్ష ఆధారంగా రోగికి అవసరమైన మార్గదర్శకాలకు వైద్యుడు సిఫార్సు చేస్తారు. హైపర్ హోమోసిస్టీనీమియా ఉన్నవారు తీసుకోవాల్సిన ఆహారం: రక్తంలో హోమోసిస్టీన్ స్థాయిలు అధికంగా ఉండడం వల్ల ఈ పరిస్థితిని నియంత్రించడం కోసం విటమిన్ B12, B6 మరియు ఫోలేట్ పుష్కలంగా ఉన్న ఆహారాలు ముఖ్య పాత్ర వహిస్తాయి. ఈ విటమిన్లు హోమోసిస్టీన్ను మెథయోనిన్ లేదా సెప్లైన్గా మార్చడంలో సహాయపడతాయి. తద్వారా హోమోసిస్టీన్ స్థాయిలు తగ్గుతాయి. ఫోలేట్ బి అనగా విటమిన్ B9 పుష్కలంగా లభించేటువంటి ఆహారాలు: పచ్చటి ఆకుకూరలు, పాలకూర, మెంతికూర, సొరకాయ ఆకు, బీట్రూటు, బీన్స్. పళ్ళకు వచ్చేసరికి మామిడి పండు, జీడిపప్పు, మామిడి పండు, పండిన పప్పు దినుసులు, నారింజ, పప్పులు మరియు గింజలు, పచ్చకందులు, లెంటిల్స్, శనగలు. విటమిన్ B12 పుష్కలంగా లభించే ఆహార పదార్థాలు మాంసము, చికెను, మటను, గొర్రె మాంసం, కోడిగుడ్లు, గుడ్డులో ఉన్నటువంటి పచ్చని సొన, యోక్స్, పాలు మరియు పాల ఉత్పత్తులు, పెరుగు, పన్నీరు, చీజు, చేపలు, ముఖ్యంగా సాల్మన్ మరియు ట్యూనా అనేటువంటి సముద్రపు చేపలు, విటమిన్ B6 పుష్కలంగా ఉన్న పదార్థాలు, పప్పులు, కందులు, శనగలు, మినుములు, మాంసం, చికెను, చేపలు, గింజలు, సన్న గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, వేరుశనగలు, అరటిపళ్ళు, అవకాడాలు. ఇతర ఆరోగ్యకరమైన ఆహారాలు నానబెట్టిన గింజలు, ఆకుపచ్చ బాదం, పిస్తా, బార్లీ, ఓట్స్, బియ్యం, ఆవాలు మరియు నువ్వులు. తినకూడని ఆహార పదార్థాలు. హోమోసిస్టీన్ అధికంగా ఉన్నటువంటి వారు తినకూడని పదార్థాల్లో అధిక శ్రేష్టత కలిగిన అనగా ప్రాసెస్డ్ ఫుడ్, జంక్ ఫుడ్, అధిక చక్కెర మరియు సత్తువ పుష్కలంగా ఉండే ఆహారాలు, ఆల్కహాల్ అధికంగా తీసుకోవడం ఇవి చేయకూడదు. ఈ ఆహారాలు హోమోసిస్టీన్ స్థాయిని తగ్గించడంలో సహాయపడతాయి. విటమిన్ B12, B6 మరియు ఫోలేట్ పుష్కలంగా ఉన్న ఆహారం తీసుకోవడం, అలాగే ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించడం హైపర్ హోమోసిస్టీనియాను నియంత్రించడంలో ముఖ్యంగా పనిచేస్తాయి. హైపర్ హోమోసిస్టీనియా కోసం సప్లిమెంట్లు ఏం వాడాలని చూసినట్లయితే విటమిన్ B9 అనగా folate, vitamin B12 supplements, vitamin B6 supplements, శరీరంలో ఇతర సహాయక పదార్థాలు అనగా బైటైన్ మొదలైనవి తీసుకోవడం. అయితే ఈ సప్లిమెంట్స్ తీసుకోవడం ఎలాగా అంటే, సప్లిమెంట్స్ని తీసుకోవడం ముందు తప్పనిసరిగా వైద్యుని సలహా తీసుకోవాలి. రక్త పరీక్షల ద్వారా హోమోసిస్టీన్ స్థాయిని నిర్ధారించి సప్లిమెంట్ మోతాదును సరిగ్గా నిర్ధారించుకోవాలి. హైపర్ హోమోసిస్టియాన్ని నియంత్రించడంలో folate, vitamin B12, B6 మరియు బైటైన్ అనే సప్లిమెంట్లు ముఖ్యంగా పాత్ర పోషిస్తాయి. వీటిని సరైన మోతాదులో ఆహారపు సలహాదారు ద్వారా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మనం ఈ హోమోసిస్టీన్ నుంచి తెలుసుకోవాల్సింది ఏంటంటే, సాధారణంగా వచ్చే గుండెపోట్లు, హార్ట్లో బ్లాక్స్ ఇవన్నీ కూడా కేవలం కొలెస్ట్రాల్ స్థాయిలు ఎక్కువగా ఉండడం వల్లే కాదు, మరొక ముఖ్యమైన కారణం హోమోసిస్టీన్ అనేటువంటి స్థాయిలు అధికంగా ఉండడం అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. చక్కగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ఆహారం పట్ల, ఆరోగ్యం పట్ల అవగాహన కలిగి ఉండండి.